ప్రకాశం జిల్లా దోర్నాల మండలానికి విచ్చేయనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి చైర్మన్ డాక్టర్ మధుసూదనరావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి బోయ చైర్మన్ గా మధుసూదనరావు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు విజయవాడలో నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మీటింగ్ అనంతరం తిరిగి వచ్చే సమయంలో ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలోని వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసి తదుపరి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలకు అందరికీ అందేలా సమన్యాయం కృషి చేస్తామని వాగ్దానం చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో దోర్నాల వాల్మీకి సంఘం నాయకులు కన్నికంటి శ్రీను, మండ్ల రాము, మండ్ల వెంకటేష్ వెంకట సుబ్బయ్య, నల్లబొత్తుల ఆంజనేయులు, నల్లబొత్తుల కాశీరుద్ర, మండ్ల బాల వెంకటేష్, మండ్ల రమణయ్య, మండ్ల కిట్టయ్య, మండ్ల శ్రీనివాసరావు, మండ్ల వెంకటరంగయ్య, మండ్ల చిన్న మనోజ్ కే తదితరులు పాల్గొని జయప్రదం చేశారు.
ఈరోజు
మనోజ్ మనోజ్
బీసీ ఇలా సమ్మేళనానికి, ఆత్మీయ సమ్మేళనానికి నిన్న ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సిపి అధినాయకులందరూ నిన్న రాష్ట్రంలో ఇచ్చినటువంటి యాభై ఆరు కార్పొరేషన్ చైర్మన్ వాళ్ళు పిలవటం జరిగింది. అందులో భాగంగా మార్గ మధ్యంలో వెళ్తూ ఈరోజు దోర్నాలకు రావడం జరిగింది. ఈరోజు దోర్నాలకు వచ్చిన తర్వాత ముఖ్య నాయకులందరినీ కలవటం జరిగింది.
హలో హరే కృష్ణ
ముఖ్యంగా
సార్, నేను మళ్ళీ మాట్లాడతాను.
సీను గారు, అట్లాగే నాకున్న నాకు తెలిసిన పేర్లు కొన్ని చెప్పదలుచుకున్న చెప్పదలుచు కాశీరావు గారు, మండరాములు గారు, కాటన్ రాజు గారు, రమణ గారు, కాశన్న గారు, తర్వాత నాతో పాటు వచ్చినటువంటి ఉద్యమ నాయకుడు విజయర్ కొండయ్య గారికి, కృష్ణ గారికి, అలాగే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి బంధువులందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు.
కాశీరావు, మండల రాములు, కాటన్ రాజు, రమణ, ఆర్ఎస్
ముఖ్యంగా ఈ రోజున రాష్ట్రంలో వాల్మీకులను కార్పొరేషన్ ఇచ్చి వాల్మీకి కార్పొరేషన్ ద్వారా మా వాళ్ళని రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలంటే ఉద్దేశంతో ఈరోజు వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఈరోజు యాభై ఆరు కార్పొరేషన్లని చేస్తూ అందులో బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారికి అందరికీ కూడా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనం బలోపేతం చేయాలనే ఉద్దేశంతో వారు ఈరోజు ఈ కార్పొరేషన్ ఏర్పడడం జరిగింది. ఈ కార్పొరేషన్ ద్వారా రేపు రాబోయే రోజుల్లో నా ప్రమాణ స్వీకారం అనంతరం నేను మళ్ళీ ప్రకాశం జిల్లాలో పర్యటిస్తూ నా బంధువులకు ఏమైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను షేర్ చేసుకోవాలనేటువంటి సందర్భంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా ముఖ్యంగా
ఇంకా అందరూ వస్తారు అంతే.
నిరుద్యోగం మీద, వృత్తి మీద అంటే I mean self confidence ఒకటి కాకుండా మిగతాది కూడా, అంటే మనము ఏదైతే వృత్తి లేని ఈరోజు వాల్మీకి వృత్తి లేనటువంటి కులం కాబట్టి వాళ్ళు స్థానికంగా ఏ వృత్తులైతే రాణిస్తారో వాళ్ళకు కూడా ఆ రకంగా ప్రోత్సాహం ఇవ్వడానికి వాల్మీకి కార్పొరేషన్ ద్వారా నా వంతు ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రేపు రాబోయే రోజుల్లో నిరుద్యోగం మీద ముఖ్యంగా పోరాడాలనేటువంటి ఉద్దేశం నాకుంది. అంతేకాకుండా ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సంక్షేమ పథకాలు చాలా పెట్టారు. ఈ రోజున అంటే బడుగు బలహీన వర్గాల వారికి ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఇంటికి ఈ రోజున ఈ సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఈ కార్పొరేషన్ ద్వారా ముఖ్యంగా నేనైతే ఏమనుకుంటున్నా అంటే నిరుద్యోగం మీద ఖచ్చితంగా నేను పోరాడి మా వారు ఎవరైతే ఇంజనీరింగ్ చేస్తున్నారో, ఎంబీఏ, ఎంసీఏ డిగ్రీ చేసిన వాళ్ళందరికీ కూడా వారికి మంచి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా స్కిల్స్ నేర్పిస్తూ, అట్లాగే పెద్ద కంపెనీల ద్వారా వాల్మీకి కార్పొరేషన్ ద్వారా.